వడలు కర్రీ చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని బాండిలు పెట్టేసుకున్నాను. తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కేలాగా టమోటాలు, సన్నలుగా తరుక్కున్న టమోటాలు, సన్నలుగా తరుక్కున్న ఆనియన్స్, వడల పులుసుకు కావలసిన వడలు, మసాలా వడలు, చింతపండు కూడా ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు. ఆయిల్ హీట్ ఎక్కింది, వేసేసుకుంటున్నాను. ఆవాలు చిట్పట్లాడాయి. తరిగిన ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎర్రగా వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా వేగాయి. టమోటాలు వేసుకోవడం. సన్నలుగా తరిగి పెట్టుకున్న టమోటాలు వేసేస్తున్నాను. టమోటాలు తొందరగా మగ్గాలంటే కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి టమోటాలు. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాం. టమోటాలు బాగా మెత్తగా మగ్గాయి. టమోటాలు బాగా మగ్గాయి. కారం వేసుకుంటున్నాను, తగినంత కారం. కారం వేసుకొని ఇలా కలిపేసుకోవాలి.
ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు పోసుకుంటున్నా. కొద్దిగా ఉప్పు తక్కువైంది, ఉప్పు కూడా వేసుకుంటున్నాను. మనం తగినంత పులుసు పోసుకోవాలి. ఇంకొంచెం పులుసు కూడా పోసుకుంటున్నాను. ఈ మాత్రం పులుసు సరిపోద్ది. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. పులుసు ఉడికింది. ఇప్పుడు వడలు వేసుకుందాము. వడలు వేసుకున్నాక కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకొద్దిగా ఉడకాలి. పులుసు మరీ ఎక్కువగా ఉడికించేసుకోకూడదు, వడలు కూడా చెదిరిపోతాయి. వడలు చెదిరిపోకుండా ఉడికించుకోవాలా. మరీ పులుసు మొత్తం చిక్కగా ఎగరబెట్టేసుకోకూడదు. చల్లారాక వడ పులుసును కూడా పీల్ చేసుకొని ఇంకా గట్టిగా అయిపోతుంది కర్రీ.
ఇంకొక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. కూర రెడీ అయిపోయింది. ఈ మోతాదులో ఉడికించుకుంటే సరిపోద్ది పులుసు. మనం స్టవ్ కట్టేసుకున్నాక కర్రీ చల్లారే కొద్దీ ఈ పులుసు అంతా వడ పీల్చేసుకొని పులుసు లేకుండా ఇనికిపోతుంది, గట్టిగా అయిపోతుంది కర్రీ. ఈ మోతాదు సరిపోద్ది. నేను స్టవ్ కట్టేసుకుంటున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నాను. గుమగుమలాడుతుంది వాసన, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది.